Tollywood అగ్ర కథానాయకుడు జూనియర్ ఎన్టీఆర్, బాలీవుడ్ అందాల భామ జాన్వీ కపూర్ కలయికలో వచ్చిన లేటెస్ట్ చిత్రం దేవరా. మాస్ డైరెక్టర్ కొరటాల శివ గారు చాలా అద్భుతంగా ఈ యొక్క సినిమాను తెరకెక్కించడం జరిగింది. ఇక నిన్న పబ్లిక్ టాక్ తో మొదలుకుంటే నేడు పబ్లిక్ టాక్ తోటి కూడా ఈ సినిమా అంచనాలకు మించి వెళ్తుందని చెప్పాలి. మంచి పాజిటివ్ రెస్పాన్స్ తో దూసుకెళ్తున్నటువంటి ఈ యొక్క సినిమాను చూడడానికి ప్రేక్షక దేవుళ్ళు మాత్రం చాలా పెద్ద సంఖ్యలో పాల్గొనడం కాకుండా థియేటర్ దగ్గర మాత్రం ఒక దేవర జనజాతరగా కనబడుతూ ఉంది. Man of masses young tiger NTR భారీ కటౌట్లు కానీ, అదేవిధంగా గ్లోబల్ స్టార్గా ఎదిగిన జూనియర్ ఎన్టీఆర్ గారిని పొగుడుతూ వారు థియేటర్లో చేసే హంగామా అంతా ఇంతా కాదు. అయితే ఈ యొక్క మూవీని వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా మంచి పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో ఈ మూవీ మాత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర ఎన్నో రికార్డులు క్రియేట్ చేస్తూ ఉంది. అయితే ఇప్పుడు తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించినటువంటి ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా వారి అనుభూతిని పంచుకుంటూ ఉన్నారు. ఇప్పటికే రాజమౌళి గారు, అదేవిధంగా దిల్ రాజు గారు, అనిల్ రావిపూడి గారు ఈ యొక్క సినిమాను వీక్షించడం జరిగింది. అయితే తాజాగా ఈ యొక్క సినిమాను వీక్షించినటువంటి నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఈ యొక్క సినిమాను వీక్షించడమే కాకుండా ఈ సినిమా పైన పాజిటివ్ రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. ఇక అబ్బాయి తారక్ చించేశారని, అదేవిధంగా కొన్ని సీన్స్ మాత్రం థియేటర్లో కూర్చోలేకపోయామని సందర్భంగా నందమూరి బాలకృష్ణ గారు జూనియర్ ఎన్టీఆర్ గారి పైన ప్రశంసలు కురిపించారు. కొరటాల శివ గారి యొక్క టేకింగ్ కానీ, అదేవిధంగా ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చినటువంటి అనిరుద్ అద్భుతంగా వాయించారని సందర్భంగా చెప్పడం జరిగింది. ఇక జాన్వీ కపూర్ అందాలు ఆరబోసారని చెప్పడమే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ కొన్ని సీన్లలో మాత్రం తను ప్రాణం పెట్టి చేశారని సందర్భంగా చెప్పడం జరిగింది. ఇక బాలకృష్ణ గారు సినిమా చూసినటువంటి విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవడమే కాకుండా ఆ సీన్కు సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. అభిమానులతో పాటు తను కూడా ఫుల్ ఎంజాయ్ చేశారని సందర్భంగా బాలకృష్ణ గారు చెప్పడం జరిగింది.